నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ఇవాళ మన ముందున్నారు శ్రీ షట్ శాస్త్ర అయ్యప్ప కోవెల్ శివ నరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురుజీ గారు.
స్వామి శరణమమ్మ, షట్సశరణమయ్యప్ప.
ఇంట్లో అన్ని విధములుగా బాగుండాలి అంటే ఏదైనా మంచి రెమెడీ మా కోసం వివరించి చెప్తారా గురుజీ గారు?
ఓకే అమ్మ, ఖచ్చితంగా అన్ని విధాలుగా మనకు కావాల్సిన కలియుగ ధర్మంలో అన్ని విధాలు సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా, డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందంగా ఉండడానికి కొన్ని రెమెడీస్ ఉంటాయి. అతి ముఖ్యంగా ఏం చేయాలో చెప్తాను.
తప్పకుండా గురుజీ.
ఓకేనమ్మా. ముందుగా మా స్వామివారిని స్వామి చేసిన సురముత్తారు అర్చన ఆర్యంగా వేణికు దీపుల బాలకని ఎరిమేలి ధర్మశాస్త్రపై శబరిగిరీశని హరిహరసుతన జ్యోతి స్వరూపణం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం పరశురామదేవాయ శ్రీ స్వామి చేసిన. అంటే మనకు కలియుగ ధర్మంలో అన్ని విధాలుగా నిండుగా ఉండడానికి మనిషికి డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం అన్ని విధాలుగా ఉండాలి. పరివారంతో బాగుండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, పబ్లిక్తో బాగుండాలి, అన్ని విధాలుగా బాగుండడానికి చిన్న రెమెడీ, చక్కటి రెమెడీ, హ్యాపీగా. యాక్చువల్లీ ఏంటంటే ఈ సమయంలో చేసే రెమెడీ మనకు మొన్న ముప్పై తారీఖు నుంచి రాజశ్యామల యాగం స్టార్ట్ అయింది.
ఓకే.
రాజశ్యామల నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులలో నాలుగు నాలుగు నవరాత్రులలో గుప్త నవరాత్రులు రెండు, వారాహి నవరాత్రి ప్లస్ మనకు రా shyamala navaratri, గుప్త నవరాత్రులు, తర్వాత చైత్ర నవరాత్రులు, అశ్వయుజ నవరాత్రులు మనం చేసుకున్నట్టు.
ఓకే.
అశ్వయుజ నవరాత్రులు అందరూ తెలుసు. ఈ శ్యామల నవరాత్రులలో మనం ఏం చేస్తే ఇవన్నీ మల్టీ అన్ని పరంగా వస్తుంది అనేసి శ్యామల నవరాత్రులు అందరూ తొమ్మిది రోజులు చేస్తారు. అట్లా చేయకుండా పర్లేదు. లాస్ట్ రోజు ఈ రో ఈ లాస్ట్ రోజు ఏడో తారీఖు అమ్మవారి రాజశ్యామల నవరాత్రి లాస్ట్ రోజు అవుతుంది.
ఓకే.
ఆ రోజుకు సంబంధించిన ఈ రెమెడీ చేస్తే ఇప్పుడు చూడండి, మనకు దుర్గాదేవికి నిమ్మకాయ దీపం పెడుతుంటాం, తర్వాత వారాహిదేవికి కందగడ్డ దీపం పెడతాం, కంద దీపం పెడతాం అన్నమాట.
అవును. యా, అవును.
అదేవిధంగా శ్యామలాదేవి కూడా ఒక ప్రత్యేకమైన దీపం ఉంటుంది. ఆ దీపంతో అయితే మనము ఎప్పుడైతే దీపారాధన చేస్తామో ఈ విధంగా దీపారాధన చేస్తే అమ్మవారి సస్యశ్యామలంగా మనకు అన్ని విధాలుగా నిండుగా ఏం కావాలని ఇచ్చేస్తాం అన్నమాట. ఆ దీపం ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, వీలైతే మన ఇంట్లో చిత్రపటం ఉన్నా పర్లేదు, లేకపోతే టెంపుల్స్కి వెళ్ళి పెట్టినా పర్లేదు, ఎక్కడ పెట్టినా పర్లేదు, అంటే దేవాలయాల్లో, తర్వాత ఇంట్లో కూడా దేవాలయం పెట్టుకోవచ్చు.
ఓకే.
దీన్ని ఏం చేయాలంటే మనకు శ్యామల దీపారాధన చేయడం వల్ల ఉన్నత విద్య ఏదైనా సరే, తర్వాత విద్యకు సంబంధించి మంచి జ్ఞానశక్తి ఇప్పిస్తుంది అనమాట. ఇవాళ మనం చదివిన ఎగ్జామ్ రాసేటప్పుడు మర్చిపోతాం, అలా కాకుండా ఆ జ్ఞానాన్ని మనం స్టోరేజ్ చేస్తుంది అనమాట.
అవును.
తర్వాత మనకు డబ్బు జనక జనంలో మంచి ఆగ్రహశక్తి చేయడం, మంచి మొహంలో ఒక తేజస్సు చేయడం, వాక్శుద్ధి, మంచి శుద్ధి, వాక్శుద్ధి, విశుద్ధ శుద్ధి, మంచి శుద్ధి చేయడం, తర్వాత సూర్యశక్తి, సూర్యశక్తి కళ్ళలో ఒక సూర్యరశ్మి ఉండడం, ఇలాంటివి కూడా మనకి ఏర్పాటు చేస్తుందన్నమాట.
ఓకే.
అలా మన రాజశ్యామలకు సంబంధించిన ఈ దీపం వల్ల మనం నవరాత్రులు చేయని వాళ్ళు ఎవరైనా కూడా ఖాళీ ఈ లాస్ట్ రోజు మీరు సంధ్యా సమయం రాత్రి సమయంలో చేయాలి నవరాత్రులు అంటే.
ఓకే, ఇది చేస్తే సరిపోతుంది.
ఏడో తారీఖు లాస్ట్ రోజు వస్తుంది అన్నమాట నవరాత్రులలో రాజశ్యామల.
ఓకే ఓకే
ఏడో తారీఖు లాస్ట్ డే రోజు ఈ దీపం అనేది ఏర్పాటు చేసుకోవాలి.
ఓకే.
ఈ దీపం ఎలా ఏర్పాటు చేసుకోవాలనుకుంటే మనము ఒక జామకాయలు ఉంటుంటాయి కదా, ఇప్పుడు ఎట్లా కంద దీపము దుర్గాదేవికి నిమ్మకాయ దీపము, కంద దీపం వారాహికి, అమ్మవారికి జామకాయ దీపం అంటారు.
అవును అవును.
సరే, ఈ జామకాయ దీపం మంచి పచ్చటి పండుది కాకుండా ఆకుపచ్చ కలర్లు ఉన్న జామకాయ కచ్చి తీసుకోవాలి. ఒక ఐదు జామకాయలు తీసుకోవాలి.
ఓకే.
ఐదు దీపాలు పెట్టాలి.
తప్పకుండా.
ఐదు దీపాలు పెట్టాలి అంటే ఐదు దీపాలు జామకాయ పైన మన పైన కొబ్బరి నూనె ఆగేటట్టుగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఈ జామకాయలో పైన కొంచెం గుజ్జు తీసేయాలి, ఆయిల్ ఆయిల్ ఆగాలి కదా. ఈ ఈ జామకాయని కొంచెం పసుపుతోటి రాసి, కొంచెం పసుపు బొట్టు కానీ గంధం పెట్టకుండా పసుపు కుంకుమ బొట్టే పెట్టాలి. కుంకుమ పెట్టినా పెట్టకుండా పసుపు బొట్టు మాత్రం పెట్టాలి. పెట్టేసి దీన్ని తమలపాకు మీద పెట్టాలి.
ఓకే.
అమ్మవారి తాంబూల ప్రియ, ఎప్పుడైతే ఎక్కువ తాంబూలం తింటుంటాం అమ్మవారు, ఆ తాంబూలం అంటే చాలా అమ్మవారికి ఇష్టం.
అవును
ఆ తాంబూలం తమలపాకు మీద పెట్టేసి రెండు రెండు తమలపాకు మీద ఒక్కొక్క జామకాయ పెట్టి అమ్మవారి చిత్రపటం మీద స్ట్రైట్గా పెట్టవచ్చు. లేకపోతే మన స్టార్ లెక్క తీస్తాం కదా, ముగ్గు స్టార్ లెక్క వేస్తాం కదా, స్టార్ లెక్క వేసిన ముగ్గులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క జామకాయ పెట్టేయాలి.
అవును, ముగ్గేస్తాం. ఓకే.
స్టార్ లెక్క వేసేసి ఒక్కొక్క జామకాయ దగ్గర పెట్టేసి దాంట్లో మనకు పువ్వెత్తిగా ఏదైతే కొబ్బరి నూనె వేసి పువ్వెత్తిగా దీపారాధన చేయాలి అమ్మవారి రాజశ్యామల అమ్మవారికి చేసేసి అమ్మవారి రాజశ్యామల dandakam చదవచ్చు. రాజశ్యామల అమ్మవారి పదహారు నామాలు ఉంటాయి, పదహారు నామాలు చదువుకోవచ్చు. ఇవన్నీ చదివేసి అమ్మవారికి మన ఇష్టం దానిమ్మ పండు ఉంటుంది కదా, దానిమ్మ పండు కోసి ఒలిచి అవి ఇట్లా వెండి ఇంట్లో అయితే వెండి దీపం వెండి బ్రాసు గిన్నెలో వేసి తేనెలో కలిపి ఎక్కియచ్చు. లేదు అలా ఎక్కకుండా డైరెక్ట్ కోసి కొంచెం తేనె అందులో వేసి అలా ఎక్కియచ్చు. రాజశ్యామలకి అట్లా నైవేద్యం ఎక్కించేసి మామూలు హారతి ఇచ్చేసుకోవచ్చు. తర్వాత ఖచ్చితంగా అమ్మవారికి మిఠాపాన్ అంటుంటారు కదా, కిలి, స్వీట్ కిలి, అలాది ఒకటి అమ్మవారి రాజశ్యామలకి అది ఎక్కిచ్చేసేయాలి.
అవునవును. ఓకే.
ఎక్కిచ్చేసేస్తే అమ్మవారు అసలు ప్రసన్నులై మీకు ఏం కావాలో అడిగి ఇచ్చేస్తున్నాడు. ఆ వీలు వీలైతే ఆ టైంలో అమ్మవారు అతి శీఘ్రం ప్రసన్నమైతే రామచిలుకలు వచ్చేస్తాయి. అమ్మవారు అంత మీరు అంత ప్రేమగా చేస్తే అలా రామచిలుక చూడండి, రామచిలుక అంటే గుర్తొచ్చింది. రామచిలుక అనే పేరు పాట ఏదైనా క్లిక్ అవుతుంది, ఏ ఏ ఆ ఫీలింగ్ కూడా హ్యాపీగా సక్సెస్ అవుతుంది.
అవును
అంటే ఆ రామచిలుక అమ్మవారికి ఎక్కువ అమ్మవారి చేతిలో ఉంటాయి రెండు. అమ్మవారి పూజ చేస్తే ఖచ్చితంగా ఆ చిలుకలు చెల్లుతాయి, రామచిలుకలు. మనం ఆ చేయడం వల్ల అమ్మవారు మంచి ప్రేరు ప్రత్యేకత జనాకర్షణ ధనాకర్షణ వశీకరణ శక్తి అంటే ఏంటంటే, వశీకరణ ఏంటంటే మనకి ఇష్టమైనది రావడం. అంటే కారు కావచ్చు, బంగ్లా కావచ్చు, ఏదో ఒకటి ఇష్టమైన దాన్ని వశ వశీకరణ అంటారు.
అవును.
ఇష్టపడేది రావడం అనమాట, దాని వశీకరణ శక్తి. అమ్మవారు ఎక్కువ వశీకరణ శక్తితో ఉంటుంది, ఏదంటే అడిగితే ఇచ్చేటట్టు ఉంటుంది అనమాట. అందుంచి అమ్మవారిని ప్రసన్నం చేసుకొని ఈ విధంగా మీరు చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఏం కావాలంటే చేసే శక్తి ఇస్తుంది. అది మన అదృష్టం ఏంటంటే ఈ సమ మాఘ మాసంలో మనకు ఏడో తారీఖు రోజు అమ్మవారి నవరాత్రి రోజు లాస్ట్ రోజు అనమాట, ఆ రోజు చేయండి.
ఓకే.
లేదు గురుగారు మేము చేయలేము, ఎప్పుడైనా చేసుకోవచ్చు. వేరే రోజు నవరాత్రి కాకుండా వేరే రోజు ఎప్పుడు కూడా మనకి ప్రాబ్లమ్స్ ఏమైనా అనిపించి ఆర్థికంగా ఇబ్బంది అనిపించినప్పుడు శుక్రవారం సమయంలో చేసుకోవాలి.
ఓకే.
వేరే రోజు ఇప్పుడైతే నవరాత్రులు ఏడవ తారీఖు ఉంది కాబట్టి చేసుకుంటాం. లేదు వేరే టైంలో కూడా చేయొచ్చు. అంటే ఎప్పుడు చేయొచ్చు అంటే బుధవారం లేకపోతే శుక్రవారం సంధ్యా టైంలో చేయొచ్చు, రాత్రి టైంలో. ఈ రెమెడీ చేస్తే మీకు ఎప్పుడైనా ఆర్థిక కానీ ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది మల్టీ అనమాట. అమ్మ ఇది అది కాదు, ఏది నాడు శత్రునాశనం కనుక మొదలు పెడితే ఆరోగ్య ప్రదాత దాకా ఉంటుంది, ఏది కాబట్టి అది ఇచ్చేస్తుంది అమ్మ. ఓకే, అన్నీ కూడా అమ్మవారి ఆశీర్వాదం కోసం మీరు అందరూ చేయండి, హ్యాపీగా ఉంటారు.
తప్పకుండా గురూజీ గారు. చూశారు కదా మన కేరళ గురూజీ గారు చెప్పిన రెమెడీ. శ్యామల దీపం పెట్టుకొని అందరూ హ్యాపీగా ఉండండి. త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫాలో.
నమస్కారం.